Good morning everybody. Today ఈరోజు మనం బీపీ యొక్క వ్యాధి నిర్ధారణ మరియు బీపీ ఎందుకు వస్తుంది అనేది చెప్పబోతున్నాం. అయితే మనకి ఫస్ట్ బీపీ అంటే ఏంటనేది తెలుసుకోవాలి. బీపీ అంటే blood pressure. BP blood pressure. అయితే ఈ బీపీ అనేది అందరికీ కూడా నార్మల్ అనేది ఉండాలి. నార్మల్ అంటే 120/80 mm of Hg, 120/80 mm of Hg. యాక్చువల్గా బీపీని మనం మిల్లీమీటర్లో చెప్తాం. దేంతో కొలుస్తారు? మెర్క్యూరీతో కొలుస్తారు. దానికి ఒక బీపీ ఆపరేటర్ అనేది ఉంటుంది. అది బీపీ ఆపరేటరు అది ఫోర్ ఆర్మ్ దగ్గర రైట్ సైడ్ కావచ్చు, లెఫ్ట్ సైడ్ కావచ్చు, ఎక్కడైనా కట్టి పల్స్ పాల్పేట్ చేసి బీపీని మెజర్ చేయడం జరుగుతుంది. సిస్టోలిక్ అనేది డైరెక్ట్ ఫింగర్స్తో చూడడానికి వస్తుంది. డైస్టోలిక్ తెలియాలి అనుకున్నప్పుడు మాత్రం స్టెథోస్కోప్ అనేది యూజ్ చేయాలి. స్టెథోస్కోప్ లేకుండా చూస్తే అది మనం చెప్పినట్టయితే అది మిస్టేక్ అనే అనుకోవాలి. అయితే మనకి బీపీ అంటే blood pressure అని తెలుసు, 120/80 mm of Hg normal value తెలిసింది. అయితే అసలు 120 అంటే ఏంటి, 80 అంటే ఏంటి అని ఫస్ట్ మనం తెలుసుకోవాలి. అయితే మనం బీపీ కఫ్ కట్టిన తర్వాత మనం ప్రెజర్ చేసి మెర్క్యూరీ అనేది కిందకి స్లోగా విడిచిపెడతాం. అలా విడిచిపెట్టేటప్పుడు స్టార్ట్ ఆఫ్ the pulse, మనకి ఫింగర్కి పల్స్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి ఎక్కడైతే పల్స్ స్టార్ట్ అవుతుందో దాన్ని సిస్టోలిక్ అని చెప్తాము. స్టార్ట్ ఆఫ్ the pulse, అందుకే క్లియర్గా నేను start of the pulse systolic అని చెప్పినాను. అట్లాగే ఎండ్ ఆఫ్ the pulse అంటే మనకి సెకండ్ టైం తర్వాత కిందకు వచ్చిన తర్వాత పల్స్ వినబడడం అంటే మనకి ఆగిపోద్ది, వినబడడం ఆగిపోద్ది. అలాగే ఎక్కడైతే ఆగిపోతుంది దాన్ని ఎండ్ ఆఫ్ the pulse అంటారు. End of the pulse diastolic. అందుకే నేను క్లియర్గా start of the pulse systolic arrow mark ఇచ్చాను, end of the pulse diastolic arrow mark కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే మనకి బీపీ యొక్క నార్మల్ వాల్యూ అనేది తెలిసింది. బీపీ నార్మల్ అందరికి ఎంత ఉండాలి? 120/80 ఉండాలి. 120/80 mm of Hg BP normal. ఇప్పుడు అందరికీ ఒక అవగాహన వచ్చింది బీపీ ఎంత ఉండాలి అనేది. అయితే సిస్టోలిక్ ఎంత ఉండాలి, డైస్టోలిక్ ఎంత ఉండాలి కూడా క్లియర్గా చెప్తాం. ఫస్ట్ మనం సిస్టోలిక్ గురించి చెప్పుకోవాలి. సిస్టోలిక్ నార్మల్ వాల్యూ అనేది BP 120 mm of Hg. Only systolic చెప్పేటప్పుడు మాత్రం 120 mm of Hg అని చెప్పాలి. అదే ఓన్లీ డైస్టోలిక్ చెప్పినప్పుడు 80 mm ఆఫ్ హెచ్జి అనే చెప్పాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత మనము 10 ప్లస్ are minus ఉన్నా కూడా యాక్సెప్ట్, యాక్సెప్ట్ అంటే పర్వాలేదు, ఓకే అనేది. ఫస్ట్ సిస్టోలిక్ గురించి చూసేటప్పుడు systolic accept 110 to 130, 110 to 130 between ఎంత ఉన్నా కూడా మనం నార్మల్గా చెప్పుకోవచ్చు. అట్లయినా డైస్టోలిక్ చూసేటప్పుడు మనము 70 నుంచి 90 బిట్వీన్లో ఎంత ఉన్నా నార్మల్గా చెప్తాం. క్లియర్గా నేను రాసిన.
Systolic accept 110 to 130, diastolic accept 70 to 90. ఈ రెండు ఉండేటప్పుడు ఓకే, బీపీ కాదు. కానీ 140 కన్నా అబవ్ సిస్టోలిక్ ఉండేటప్పుడు, సిస్టోలిక్ 140 అబవ్ ఉన్నట్టయితే మనం డయాగ్నోసిస్ చేయాలి. అట్లనే సిస్టోలిక్ అనేది 110 బిలో ఉన్నప్పుడు కూడా డయాగ్నోసిస్ చేయాలి. అందుకే నేను క్లియర్గా మీకు చెప్తున్నాను, సిస్టోలిక్ అనేది 140 mm of Hg above ఉన్నట్టయితే, ఎక్కువ ఉండేటప్పుడు హైపర్ టెన్షన్గా మనం చెప్పడం జరుగుతుంది. క్లియర్గా నేను ఇక్కడ హైపర్ టెన్షన్ అని మీకు మెన్షన్ చేసిన. అట్లనే మనకి తక్కువ ఉండేటప్పుడు, ఎంతకన్నా తక్కువ, 110 కన్నా బీపీ తక్కువ ఉన్నట్టే సిస్టోలిక్, దాన్ని మనం హైపోటెన్షన్. తక్కువ ఉంటే హైపోటెన్షన్, ఎక్కువ ఉంటే హైపర్ టెన్షన్. ఇప్పుడు నేను సిస్టోలిక్ గురించి కంప్లీట్గా మీకు చెప్పిన. అట్లనే డైస్టోలిక్, పైన ఉన్నదాన్ని సిస్టోలిక్ అంటారు, కింద ఉన్నదాన్ని డైస్టోలిక్ అంటారు. అయితే ఇప్పుడు మనం కింద ఉన్నదాని గురించి చెప్పుకుంటాము. కింద ఏముంది? 80 నార్మల్ అని చెప్పుకున్నాము. యాక్సెప్ట్కి వచ్చేసరికి మనం ఎంత చెప్పుకున్నాము? 70 నుంచి 90 మధ్యలో ఉంటే యాక్సెప్ట్ చెప్పుకున్నాము. అయితే 70 కన్నా తక్కువ ఉండేటప్పుడు డయాగ్నోసిస్ చేయాలి, 90 కన్నా ఎక్కువ ఉన్నప్పుడు డయాగ్నోసిస్ చేయాలి. 70 కన్నా తక్కువ ఉన్నట్టయితే మనం హైపోటెన్షన్ చెప్తాము. క్లియర్గా నేను హైపోటెన్షన్ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అట్లనే 90 కన్నా ఎక్కువ ఉన్నట్టయితే హైపర్ టెన్షన్ అని చెప్పడం జరిగింది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి హైపోటెన్షన్, హైపర్ టెన్షన్ అని క్లియర్గా చెప్పిన. అయితే సిస్టోలిక్ కావచ్చు, డైస్టోలిక్ కావచ్చు, రెండిట్లో ఏది ఎక్కువ ఉన్నా డయాగ్నోసిస్ చేయాలి, ఏది తక్కువ ఉన్నా డయాగ్నోసిస్ చేయాలి. సపోజ్ సిస్టోలిక్ నార్మల్ ఉంది కానీ డైస్టోలిక్ ఎక్కువ ఉంది, అప్పుడు హైపర్ టెన్షన్. సపోజ్ సిస్టోలిక్ తక్కువ ఉంది, డైస్టోలిక్ నార్మల్ ఉంది, అప్పుడు కూడా మనం డయాగ్నోసిస్ చేయాలి. అట్లా ఏది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా, ఎక్కువ ఉంటే హైపర్ టెన్షన్, తక్కువ ఉంటే హైపోటెన్షన్. ఇప్పుడు మనకి బీపీ డయాగ్నోసిస్ చేయడం, వ్యాధి నిర్ధారణ చేయడం తెలిసింది. అయితే డయాగ్నోసిస్ చేసిన తర్వాత మనం దానికి ఎట్లా ప్రికాషన్స్ పాటించాలి, ఎట్లా ఉండాలని, జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మనకు తెలియాలి. ఎందుకంటే ఆ జాగ్రత్త తెలిసేటప్పుడు, కొంచెం ఉండేటప్పుడు మనం జాగ్రత్త పడితే మళ్ళీ మనకి కంటిన్యూషన్ లేకుండా ఉండొచ్చు. సపోజ్ 140 అబవ్ ఉంటే వన్ డే చెక్ చేయాలి, సెకండ్ డే చెక్ చేయాలి. 2 డేస్ చెక్ చేసిన తర్వాత కంటిన్యూషన్ కూడా 150, 160 ఉంటే కంపల్సరీగా మనము ఫిజిషియన్ కన్సల్టేషన్ తీసుకోవాలి. ఒకవేళ 130, 140 ఉంది అనుకుంటే కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే అది తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ ఏం చేయాలంటే మనకున్న ప్రెషర్, స్ట్రెస్ని తగ్గించుకోవాలి, ఇంట్లో ఉన్న టెన్షన్స్ని తగ్గించుకోవాలి. అసలు మనకి ఫస్ట్ బీపీ పెరిగేటప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవి ఏంటంటే, ఒకవేళ బీపీ ఎక్కువ ఉన్నప్పుడు హెడేక్, తలనొప్పి అనేది వస్తుంది, బర్నింగ్ సెన్సేషన్, తల మంట అనేది ఉంటుంది, కళ్ళు గిడ్డినెస్ అనేది ఉంటాయి. ఇవన్నీ కనిపిస్తున్నాయంటే ఒక్కసారి మనము బీపీ చెక్ చేసుకుంటే బెటర్. మన ఊర్లో ఉన్న చిన్న విలేజ్ అయితే అక్కడ ఉన్న ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే తను బీపీ ఎంత ఉందని చెప్తాడు. అలా 2-3 రోజులు చెక్ చేసుకొని బీపీ ఉండలేదని కన్ఫర్మ్ చేసుకోవాలి. అట్లనే ఒకవేళ సిటీకి వెళ్ళేటప్పుడు కావచ్చు, బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఎవ్రీ 4 మంత్స్కో 6 మంత్స్కో మనం ఒకసారి బీపీ చెక్ చేసుకున్నట్టయితే మనం ఈ బీపీ ప్రెషర్, బ్లడ్ ప్రెషర్కి లోన్ కాకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. అట్లనే బీపీ తక్కువ ఉన్నప్పుడు కూడా కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. బీపీ తక్కువ ఉన్నప్పుడు ఏం కనిపిస్తుంది అంటే సపోజ్ గిడ్డినెస్, కళ్ళు తిరగడం ఉంటుంది, వీక్నెస్ ఉంటుంది, నడవలేకపోవడం అనేది, అదే నడిచేటప్పుడు వీక్నెస్ అనేది ఉంటుంది. ఈ లక్షణాలు కనిపిస్తే బీపీ తక్కువ ఉన్నట్టు. అయితే బీపీ ఎక్కువ ఉంటే మనం ఏం చేయాలి, బీపీ తక్కువ ఉంటే మనం ఏం చేయాలి? బీపీ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇంట్లో ఉండేటప్పుడు బీపీ తక్కువ వస్తుంది అనుకుంటే మనం చిన్న చిన్న చిట్కాలు కూడా పాటించవచ్చు. అవి ఏంటంటే మనం తీసుకున్న ప్రతి దాంట్లో కూడా సాల్ట్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, బటర్ మిల్క్ ఎక్కువ తీసుకోవాలి, సాల్ట్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అదే బీపీ ఎక్కువ ఉన్నప్పుడైతే మనం కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలి, ప్రెషర్ తగ్గించుకోవాలి, మనం ఉన్న టెన్షన్స్ అన్ని కూడా పక్కన పెట్టి హెల్త్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టుకొని బీపీ తగ్గించుకునే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ 160 అబవ్ ఉంది, 150 అబవ్ ఉందంటే కంపల్సరీగా డాక్టర్ని కలవడము మంచిది.
ఈయన తీసుకొచ్చి కిటికీలో ఒకటి తీసుకోవచ్చు కదా అని బీపీ స్కానింగ్ పంపాలి.
అట్లానే బీపీ తక్కువ ఉండేటప్పుడు మనం ఇంట్లో సాల్ట్ వాటరు, ఓఆర్ఎస్, ఎలక్ట్రోలైట్స్ ఇలాంటివి దొరుకుతాయి. ఇలాంటివి తీసుకొని ఫ్రీక్వెన్సీగా వాటర్ ఎక్కువ తీసుకున్నట్టయితే మనకు బీపీ పెరిగే ఛాన్స్ ఉంటుంది.
నువ్వు పోలేదా తాత?
ఒకవేళ ఇంకా తక్కువ ఉంటుందంటే కంపల్సరీగా దగ్గరున్న జనరల్ ఫిజిషియన్ ఒకసారి కన్సల్ట్ అయితే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు, ఏం ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది. ఎందుకు కొంచెం బీపీ కదా అని మనం నెగ్లెక్ట్ చేస్తే మనకి వచ్చే ఛాన్స్ ఉంటుంది, లేదనుకుంటే మనకి బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బీపీ కొంచెం ఉండేటప్పుడు మనం ప్రికాషన్స్ పాటిస్తే ఈ గుండెపోటు నుంచి, గుండెపోటు మీన్స్ కార్డియాక్ అరెస్ట్ రాకుండా ఉంటుంది, బ్రెయిన్లో బ్లీడ్ అవ్వకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనకి బీపీ కొంచెం ఎక్కువ అనిపించేటప్పుడు మన దగ్గర ఉన్న క్లినిక్కి వెళ్ళి మనం బీపీ చెక్ చేసుకొని బీపీ చూసుకున్నట్టయితే ఫ్యూచర్లో మనము బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే పక్షవాతం అంటాం. బ్రెయిన్లో స్ట్రోక్ అయితే ఏమవుతుంది, కాలు చెయ్యి పడిపోవడము ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు మన నుంచి మన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా సఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కనుక మనం ముందుగానే బీపీని ఐడెంటిఫికేషన్ చేసినట్టయితే ఈ పక్షవాతం అంటే బ్రెయిన్ స్ట్రోక్ రాకన్నా బయట ఉండొచ్చు, గుండెపోటు రాకన్నా కార్డియాక్ అరెస్ట్ కాకన్నా ఉండొచ్చు. ఇవి ఒకవేళ బీపీ ఎక్కువ ఉందనుకుంటే కంపల్సరీగా మనం గుండెకి సంబంధించిన టెస్ట్ ఒకటి ఈసీజీ ప్రైమరీ టెస్ట్ ఉంటుంది, ఈసీజీ కూడా ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. ఇలాగ ఎవ్రీ 6 మంత్స్కు ఒకసారి చెక్ చేసుకోవాలి. బీపీ ఉన్న వాళ్ళు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఈసీజీ తీసుకోవాలి, ఎవ్రీ 10 డేస్కి ఒకసారి బీపీ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని రెగ్యులర్గా ట్రీట్మెంట్ వాడుకున్నట్టయితే మనం ఫ్యూచర్లో గుండెపోటుకి బ్రెయిన్ స్ట్రోక్కి గురి కాకుండా ఉండవచ్చు. నేను ఇంపార్టెంట్ వీడియోలు మాత్రమే మెడికల్ నాలెడ్జ్ కోసం ప్రతి విలేజ్లో ఉన్న ప్రతి వాళ్ళకి కూడా మెడికల్ మీద ఎంతో కొంత అవగాహన ఉండాలి. అవగాహన లేకపోతే ఈ రోజుల్లో చాలా ఇబ్బంది పడుతున్నాము. చిన్న చిన్న మిస్టేక్ల వల్ల మనం పెద్ద డేంజర్లకు పోతున్నాము. ఇట్లా పోకుండా ఉండాలంటే మెడికల్ నాలెడ్జ్ ఎంతో కొంత 0.22% అయినా అవసరం. ప్రతి ఇంట్లోనే చదువుకున్న స్టూడెంట్ ఉంటున్నాడు. కనుక కంపల్సరీగా మెడికల్ నాలెడ్జ్ ఉంటే మనం ఈ అన్నిటిని కూడా అవాయిడ్ చేయొచ్చు. దయచేసి ఈ మెడికల్ నాలెడ్జ్ని అందరికీ అందేటట్టు నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. దయచేసి నేను ఎందుకు చెప్తున్నానంటే నా మిత్రులందరికీ మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఇంట్లో ఉన్న అమ్మ నాన్న అందరూ బాగుంటేనే మనం బాగుండగలం. అందువల్ల ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికొకరికి ఎంత కొంత మెడికల్ నాలెడ్జ్ ఉన్నట్టయితే మనం ఇవన్నిటిని కూడా అవాయిడ్ చేయగలము. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.